శ్రీహ ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం మేధా దక్షిణామూర్తే నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విజయంతే. ఓం ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం సుషుప్తు క్రాంతి అధికరణంలో భాగం 3గా చెప్పుకుంటున్నాం. ఇప్పుడు రెండో భాగం ఒక్కసారి చర్చించుకుందాం. ఇక్కడ ఈ వాక్యంలో పరమేశ్వరుణ్ణి గుర్చి చెప్పేదే కానీ కేవలం జీవస్వరూప నిరూపణ పరం కాదు అని. ఎందుకంటే సుషుప్తిలోను వృత్కాంతిలోను అంటే దేహం విడిచి వెళ్ళిపోయేటప్పుడు కూడా, సుషుప్తిలోను దేహం విడిచి వెళ్ళిపోయేటప్పుడు కూడా పరమేశ్వరుణ్ణి శారీరుని కంటే కూడా వేరుగా చెప్పడం వల్ల ఈ పురుషుడు ప్రజ్ఞాత్మతో కలిసిపోయి ఒక బాహ్యమైన దాన్ని కానీ లోపల ఉన్న దాన్ని కానీ దేన్ని తెలుసుకున్నాడు అని శారీరుని కంటే కూడా భేదంతో పరమేశ్వరుని చెప్తుంది. కాబట్టి అక్కడ పురుషుడనగా శారీరుడు కాబట్టి, ఎందువల్లంటే అతడే తెలుసుకునేవాడు కాబట్టి, తెలుసుకునేవాడే అతను. అలా అతడు బాహ్యాభ్యంతర విషయాలను తెలుసుకోవలసి ఉండగా కూడా తెలుసుకునటం లేదని చెప్పారు కదా. తెలుసుకోవాలి, అసలు తెలుసుకోవాల్సిన ఉండగా కూడా తెలుసుకునటం లేదని చెప్పబడుతుంది కాబట్టి తెలుసుకునే అవకాశం ఉన్నవారిని గురించి మాత్రమే అతడు తెలుసుకునటం లేదని చెప్పడం యుక్తం కాదు కదా. ఇక్కడ సర్వజ్ఞత్వ రూపమైన ప్రజ్ఞ నుండి ఎన్నడూ దూరం కాకపోవడం చేత ప్రాజ్ఞుడనగా పరమేశ్వరుడననే, అంటే ఉత్క్రాంత సమయంలో కూడా, అంటే శరీరం వదిలిపెట్టిన తర్వాత కూడా ఈ శరీరాత్మ జీవుడు ప్రాజ్ఞాత్మ చేత పరమాత్మ చేత అధిష్ఠితుడై దేహాన్ని విడిచి వెళ్తున్నాడు కాబట్టి జీవుని కంటే వేరుగా పరమేశ్వరుని నిర్దేశిస్తుంది. కాబట్టి అక్కడ శరీరాన్ని స్వామి అవటం చేత శారీరుడు అనేవాడు జీవుడే, ప్రాజ్ఞుడైతే ఆ పరమేశ్వరుడే. ఈ విధంగా కూడా సుషుప్తి వృత్కాంతులతో భేదంతో నిర్దేశించడం వల్ల ఇక్కడ వివక్షితుడు పరమేశ్వరుడు అని తెలుస్తుంది అనమాట. వృత్కాంత అంటే శరీరం విడిచి వెళ్ళటం అనుకున్నాం కదా. ఓం శ్రీ గురుభ్యో. అది నెక్స్ట్ భాగం మర్చిపోయాను. భాగం ఇప్పుడు మూడో భాగం చెప్పుకుంటున్నాం, ఇప్పుడు చదువుకుంటున్నాం. యదితి ఆది అంత మధ్యాలలో శారీరుని లింగం ఉండటం వల్ల ఈ వాక్యం శారీర పరమే అని చెప్పిన దానికి సమాధానం చెబుతున్నాం. యోయం విజ్ఞానమయ ప్రాణేషు అని ఉపక్రమంలో సంసారి స్వరూపం వివక్షితం కాదు, మరేమనగా సంసారి స్వరూపాన్ని అనువదించి దీనిని పరబ్రహ్మతో ఐక్యాన్ని చెప్పదలుచుకున్నది. ఎందువలనగా ధ్యాయతీవ లీలాయ తీవ అంటే బుద్ధి ధ్యానిస్తుంటే ఆత్మ ధ్యానిస్తున్నట్లు కనబడుతుంది, బుద్ధి చెలుస్తుంటే ఆత్మ చెలుస్తున్నట్లు ఉంటుంది అని ఉత్తర గ్రంథం అంటే రాబో గ్రంథం యొక్క ప్రవృత్తి సంసార ధర్మాలను నిరాకరించడం కోసమే ఉద్దిష్టమైనట్లు కనబడుతుంది. అట్లే కూడా ఉపసంహారంలో కూడా స వా ప్రాణేషు అని ఉపక్రమించినట్లే ఉపసంహరించుచున్నది. ప్రాణాలలో ఏ విజ్ఞానమయుడు సంసారిగా కనపడుతున్నాడో అతడే ఈ గొప్ప జన్మరహితమైన ఆత్మ, ఆ పరమేశ్వరుడే మా చేత ప్రతిపాదించిన వాడు అని ఈ ఘట్టానికి అర్థం అని చెప్పారు. దీన్ని ఒక్కసారి చర్చించుకుందాం మళ్ళీ, ఓకేనా?
ఇక్కడ ఆది అంత మధ్యాల్లో కూడా ఒక శారీరక లింగం ఉండటం వల్ల ఈ వాక్యం శరీరపరమైన చెప్పిన దానికి సమాధానం చెప్తున్నామని. ఇక్కడ విజ్ఞానమయ ప్రాణేశ అనే ఉపక్రమంలో సంసారి స్వరూపం ఒక వివక్షితం కాదు కదా, అంటే ఒక సంసారి స్వరూపాన్ని అనువదించి వీనికి పరబ్రహ్మతో ఐక్యం చెప్పదలుచుకుంది. అంటే మనం పరబ్రహ్మలో ఐక్యం అవదాని గురించి చెప్పదలుచుకుందన్నమాట. మనం ఎట్లా అవుతామో సంసారి స్వరూపాన్ని అనువదించి కూడా దీంట్లో పరబ్రహ్మలో ఎలా ఐక్యం అవ్వాలో చెప్తుంది అనమాట. అందుకని అంటే బుద్ధి ధ్యానిస్తుంటే ఆత్మ ధ్యానిస్తుంటే కనబడుతుంది. మనం మన బుద్ధిలో అది ఆత్మ గురించి తెలుసుకుని ధ్యానం చేస్తే ఆ మన భావం బట్టే కదా. అలాగే బుద్ధి చెలుస్తుంటే ఆత్మ చెలుస్తున్నట్లు కనిపిస్తుంది కదా. ఇక్కడ ఉత్తర గ్రంథం అంటే రాబోయే గ్రంథంలో కూడా ఇక్కడ సంసార ధర్మాలను నిరాకరించడం కోసమే ఇది చెప్పబడుతుందని కనపడుతుంది, చెప్పినట్టుగా కనపడుతుంది. కానీ ఉపసంహారంలో కూడా ఉపక్రమించినట్లే ఉపసంహరిస్తుంది కదా. ఇలా అంటే ప్రాణం వెళ్ళిపోయినప్పుడు కూడా అలా కనిపిస్తుంది కదా. ఒక ప్రాణాల్లో కూడా ఏ విజ్ఞానమయుడు అంటే సంసారంగా కనపడుతున్నాడో అతడే ఈ గొప్ప జన్మరహితమైన ఆత్మని తెలుస్తుంది కదా. ఇక్కడ ప్రాణాల్లో ఒక విజ్ఞానమయుడు ఉన్నాడు కదా, ఒక సంసారిగా అతనే సంసారిగా కనపడుతున్నాడు, అతడే మళ్ళీ గొప్ప జన్మరహితమైన ఆత్మస్వరూపుడుగా కూడా కనిపిస్తున్నాడు. అందుకని ఆ పరమేశ్వరుడే మా చేత ప్రతిపాదింపబడుతున్నాడు కాబట్టి మన చేత ఆయన్ని చేయించబడుతున్నాడని చెప్పారన్నమాట. ప్రతిపాదించబడుతున్నాడని ఈ ఘట్టానికి అర్థం అని చెప్పారు. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఇంకెంతకన్నా ఎక్కువ చెప్పుకున్నా మనకు అర్థం కాదు, చాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.